Hi, hello, నమస్తే, welcome to Hit T V. మనకైతే రీసెంట్లీ మనకి టాలీవుడ్ ఇండస్ట్రీకి ఒక కొత్త పరిచయం అయితే మన ముందుకి త్వరలో రాబోతుంది అని అయితే మనకి అర్థమవుతుంది. రీసెంట్లీ మనం సోషల్ మీడియాలో చూసినట్లయితే ఒక పోస్ట్ అయితే మనకి వైరల్ అవుతుంది. మన ఘట్టమనేని కుటుంబం నుంచి మరో పర్సన్ అయితే మనకి టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇవ్వబోతున్నారు అని అయితే మనకి అర్థమవుతుంది. మన మహేష్ బాబు గారి మేనకోడలు అయినటువంటి మన జాన్వి స్వరూప్ అయినటువంటి ఆమె ఈరోజు బర్త్డే సందర్భంగా ఆమె ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నట్లు మనకి అనౌన్స్ చేయడం అయితే మనకి జరిగింది. నిజం నిజానికి అయితే మనకి ఆల్రెడీ మనకి మహేష్ బాబు గారి ఫ్యామిలీ నుంచి మంచి మంచి పర్సన్స్ కృష్ణ గారు కానీ, మహేష్ బాబు గారు కానీ, సుధీర్ బాబు కానీ, అలాగే మనకి కొంచెం కొంచెం వైరల్ అయినటువంటి మహేష్ బాబు గారి కూతురు కూడా మనకి రీసెంట్ టైమ్స్లో మనం ఎక్కడా చూస్తూనే ఉన్నాం. ఆమె ఎప్పుడు సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గానే ఉంటూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు మహేష్ బాబు గారి మేనకోడలు మనకి జాన్వి స్వరూప్ మన మంజుల గారి వాళ్ళ అమ్మాయి అని అయితే మనకి అర్థమవుతుంది. మొత్తానికి ఇండస్ట్రీలో మనకి రోజుకో కొత్త పరిచయం రావడం అనేది కామనే. కానీ పలానా ఫ్యామిలీ నుంచి రాబోతున్నారు అంటే ఇప్పుడు మగా ఫ్యా మెగా ఫ్యామిలీ నుంచి కానీ, అలాగే ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి కానీ, అలాగే ఇప్పుడు మహేష్ బాబు కుటుంబం నుంచి అయితే మనం ఇప్పటి వరకు అయితే మేల్ పర్సన్స్ని ఇండస్ట్రీలోకి రావడం చూసామే కానీ ఎక్కువగా ఫీమేల్ పర్సన్స్ మనకి ఇండస్ట్రీలో ఎక్కువగా వచ్చినట్టయితే మనం ఎక్కడా చూడలేదు. అలాంటిది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మహేష్ బాబు మేనకోడలు మొత్తానికి ఎప్పటి నుంచో ఈ వార్త అయితే వైరల్ అవ్వడం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు అయితే మనకి కన్ఫర్మేషన్ అనేది ఇప్పటి వరకు మనకి లేదు. మొత్తానికి ఆమె బర్త్డే సందర్భంగా ఈ రోజు మనకి ఆమె ఇండస్ట్రీలో అడుగు పెడుతున్నట్టు మనకి అనౌన్స్ చేయడం జరిగింది. సో మొత్తానికి ఆమె ఫ్యూచర్ ఎలా బో ఉండబోతుంది, ఆమె ఎలాంటి ప్రాజెక్ట్స్ చేయబోతున్నారు, ఆమె మొదటి మూవీ ఎవరితో తీయబోతున్నారు, ఏంటి ఆమె ఇండస్ట్రీలో ఇప్పుడు మనకి చాలా మంది వస్తున్నారు, శ్రీలీల కానీ ఎవరైనా సరే వాళ్ళు ఒక టూ త్రీ మూవీస్ తీసేసరికి హైలోకి వెళ్ళిపోవడం, తర్వాత డౌన్ ఫాల్ అయిపోవడం మనం చూస్తున్నట్లే ఉంది. కానీ ఈమె ఒక బ్యాక్గ్రౌండ్తో వస్తుంది కాబట్టి ఈమె తీసే ప్రాజెక్ట్స్ ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. మొత్తానికి ఈమె ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడం అయితే మనకి నిజంగా ఒక ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. మనకి సోషల్ మీడియాలో ఈ వార్త కూడా చాలా వైరల్ అవ్వడం జరుగుతుంది, చాలా వేగంగా వైరల్ అవ్వడం జరిగింది. సో మొత్తానికి ఈమె ప్రాజెక్ట్స్ ఎలా ఉంటాయి ఏంటి, అసలు ఫస్ట్ మూవీ ఎవరితో తీయబోతున్నారు, ఎందుకంటే మనకి మహేష్ బాబు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తుంది కాబట్టి ఈమె ఫస్ట్ మూవీ ఏదో పెద్ద హీరోతోనే తీయబోతుంది అని అయితే మనకి చక్కర్లు నడుస్తుంది వార్త. సో మొత్తానికి ఈమె ఎవరితో తీస్తుంది ఫస్ట్ మూవీ ఏంటి అనేది అయితే మనకి తెలియదు. ఇవన్నీ తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. అప్పటి వరకు stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.